యూట్యూబ్లో ఏదో వీడియో ఓపెన్ చేయగానే పెయిడ్ ప్రమోషన్ యాడ్ ఒకటి కనిపించింది. ఓరి మీ దుంపలు తెగ ఎంతకు తెగించారా అనిపించింది. యాడ్స్ ఇచ్చి మరీ జనాల్ని గొర్రెల్ని చేసే అంత ఎదిగిపోయారన్నమాట. వశీకరణం అంటే ఏంటి? నువ్వొక మనిషిని లొంగదీసుకొని నువ్వు చెప్పినట్టుగా ఆ వ్యక్తి నడుచుకోవడం. వశీకరణను ఒక విద్య అని చెప్పారు మన పూర్వీకులు పాపం. ఇంకా 64 లలిత కళల్లో దీన్ని ఒక కళ అని చెప్పారు. దీన్ని వశ్యము అన్నారు. ఈ వశీకరణలో కొన్ని పద్ధతులున్నాయి. మంత్రప్రయోగము, తంత్రచర్య, ఆహారంలో దేన్నైనా కలిపి తినిపించడం, కళ్ళతో ఆకర్షించడం, ఆభరణాలతో పూలతో లోబర్చుకోవడం. ఒక్కొక్కడిది ఒక్కో స్టైల్. నమ్మావంటే నంగా చేసి నిలబెడతారు, జాగ్రత్త. ఒక విచిత్రమైన గెటప్ వేసుకొని ఓం భీం క్రీం అనంగానే చదువుకున్న సన్నాసులు కూడా అయ్యా అని విధవన్నర విధవ మోసగాళ్ల కాళ్లపై పడిపోతారు. నీ నమ్మకమే వాళ్ళ పెట్టుబడి. నువ్వెంత వీక్గా ఉంటే వాళ్ళు నిన్నంత బలంగా మోసం చేస్తారు. ఇక నీ నుంచి వాళ్ళు ఏం రాబట్టుకోలేం అనుకున్నప్పుడో లేదా వాళ్ళ టార్గెట్ ఫినిష్ అయినప్పుడో అక్కడి నుండి గాయబైపోతారు. ఇలాంటివన్నీ ముఖ్యంగా ఎవరు నమ్ముతారంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేస్తున్నవాడు ఆ అమ్మాయి వీడి వైపు కన్నెత్తి కూడా చూడనప్పుడు ఆ అమ్మాయిని ఎలాగైనా వీడి వశం చేసుకోవాలనుకుంటాడు. అప్పుడు పక్కనున్న ఎవడో చెప్తాడు, లేదా ఇంకెక్కడో యాడ్ చూస్తాడు. ఆ తర్వాత ఒక నెల జీతం సమర్పయామి. రెండో కేటగిరీ వాళ్ళెవరంటే, పెళ్ళవుతుంది కానీ మొగుడు పెళ్ళా మాట వినడు, లేదా ఇంకెవరితోనో ఎఫైర్ నడిపిస్తున్నప్పుడు. ఈ పిచ్చి సన్నాసులకు అర్థం కానిదేంటంటే మంత్రాలకు చింతకాయలు రాలవు అని. ఆ మంత్రగాడేం చేస్తాడంటే ఉప్పుని చేతిలో పట్టుకొని ఓం భీం క్రీం అని మంత్రిస్తాడు. దాన్ని ఇచ్చి నువ్వెవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నావో వాళ్ళు తినే దాంట్లో ఇది కలిపి వాళ్ళ చేత తినిపించు. వారం రోజుల్లో ఆ అమ్మాయి లేదా నీ మొగుడు నువ్వు కూర్చోమంటే కూర్చుంటారు, నిల్చోమంటే నిల్చుంటారు అని చెప్తాడు. అలానే తినిపిస్తారు. వారం గడుస్తుంది, అయినా ఏ రిజల్టు ఉండదు. వెళ్ళి అడిగితే నువ్వేదో దోషం చేశావు, మళ్ళీ ట్రై చేయమని చేతికి 5 లవంగాలు ఇస్తారు. వాటి తలల్ని నువ్వే వేరు చేయాలి. అలా చేసేటప్పుడు ఫలానా మంత్రాన్ని 108 సార్లు జపించు అని సెకండ్ టర్మ్ ఫీజు తీసుకొని పంపిస్తారు.
ఎన్ని లవంగాల తలలు పీకినా, ఎన్నిసార్లు మంత్రాన్ని జపించినా వశం కారే. ఎందుకంటే అదంతా ఓం భీం బుష్ కాబట్టి. దీంట్లో ఇంకా చాలా రకాలున్నాయి సుమా. వెంట్రుకలు కట్ చేయమంటారు, గోర్లు కావాలంటారు, వేసుకున్న డ్రెస్ ముక్క తీసుకురమ్మంటారు. నువ్వు గొర్రెవైతే నీకు తెలియకుండా నీ మెడనే సమ్మగా కోసి కూరండుకొని తినేస్తారు. ఈ మెట్రో యుగంలో 5G speed కాలంలో ఇంకా ఇలాంటివి ఉన్నాయంటే నమ్మాలనిపించదు, కానీ నమ్మి తీరాలి. ఎందుకంటే నమ్మకం మీద ఆధారపడి చాలా బిజినెస్లు జరుగుతున్నాయి ఇక్కడ. జరుగుతున్నాయి, జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. నువ్వెంత వీక్ అయితే నీ నమ్మకాలు అంత బలంగా ఉంటాయి. తన మీద తనకి నమ్మకం లేనివాడే గుడ్డి నమ్మకాలన్నింటినీ నమ్మేది. సో ఫైనల్గా వశీకరణం అనేది పెద్ద మాయ, మూఢనమ్మకం. ఎవ్వరూ ఎవ్వరికి ఊరికే వశమైపోరు. అవతలి వాళ్ళకి నువ్వు నచ్చడం నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు చెప్పినట్టుగా అవతలి వాళ్ళు నడుచుకోవాలనుకోవడం మూర్ఖత్వం. అది ఎప్పటికీ జరగదు. పిచ్చి నమ్మకాలు వదిలేసి సన్నాసుల్ని బతికించడం మాని ప్రాక్టికల్గా ఆలోచించు. వశీకరణం లేదు, గాడిద గుడ్డు లేదు.